మానిని, నీవు పేదరాలైన మాకేమి, భాగ్యవంతురాలైన మాకేమి? భాగ్యమునను మాకు రావలసిన సొంకము కంటే మేము ఎప్పుడు అపేక్షింపము. మాడ ఒకటి పిండములు దండలములను ఒక పాతీయం మాకిచ్చిన గాని నేను ఈ శవమును దహింపనీయను. నన్ను కఠినాత్ముడని ఎంచినను సరే, కులధర్మం నీటిని ఉంచి ఈ రీతిని కాటికాపరతనము చే జీవించు చండాల దాసులకు కరుణ. అరపద పూజను తొలగి, అరపద పూజను తొలగి హంసను గొలిచి కులాభిమానము సరగును వెచ్చబెట్టి హరిచందన కీర్తుల వీటము చేయి దుష్కరమగు వల్లకాటికి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణదలంప ఎక్కడది?
ఎవరైనానేమి దేని రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్ప ఒప్పమక్కడ చెప్పకము. శవనము.
అయ్యయ్యో, విశ్వ విశ్వంబరా చిత్రమునకేలి రాజాది కుమారుడమైన నీవు కడికి కాటిలో చారుడు నేలకైనా నోచుకొనకపోయితివే. నాయనా, నే ప్రారబ్ధముకు నేనెంతని విలపింతునయ్యా, నేనెంతని విలపింతును.
ఈ బాలుడెవడో మహారాజు కుమారుడైనట్లు స్పష్టమైనది. నేనింకా ఏమని తలంపను, నేనింకా ఏమని తలంపను? వీడు మా లోహిత. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగు. మానిని.
అయ్యా.
నీ ఉదంతమంతయు కడు అద్భుతముగానున్నది. చనిపోయిన వీడు రాజకుమారుడైనట్లు నీ ఏడుపు వలన తెలియవచ్చుచున్నది.
అవునయ్యా.
నిజముగా నీవు రాచదేవేరివే అయినచో మాకీయవలసిన కాటి సుంకము నీ కడ లేకుండునా?
అయ్యా, ఉత్తమ పదవిని బాసి నేనిప్పుడు శరీరం మాత్రమే భువనై ఉన్నాను. నేనే మూలమున కాటి సుంకము చెల్లింపగలనయ్యా? నా వద్ద ఏమీ లేదయ్యా.
మానిని.
అయ్యా.
నీ వద్ద ఉన్న విభవము శరీరం మాత్రమే కాదు, ఆలోచించుకొను.
ఆలోచించుటకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఆలోచించుకోను, నీ వద్ద ఏమీ ఉన్నదా?
ఏమీ లేదే.
ఆ ఉన్నదానినే ఏ వెలకైనా
ఉన్నదాని నేనా?
అవును.
అయ్యా, నా వద్ద ఏమీ లేదయ్యా.
ఏమీ లేదా?
ఏమీ లేదు.
బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నయది
ఏమిటి?
దానినే ఏ వెలకైనా తెగనమ్ము.
తెగ నమ్ముకుంటకు నా వద్ద ఏమీ లేదయ్యా,
ఓహో, తెగ నమ్ముకొనుటకు నీ వద్ద ఏమీ లేదా?
ఏమీ లేదు.
నీవు భలే తెగుదానిలా ఉన్నావే కానీ తలమల్ల దిశల కొనియగల సీమ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నయది. అది మాంగళ్యపు కాబోలు, అది మాంగళ్యపు కాబోలు, దానినే ఏ వెలకైనా తెగనమ్మి నీ సుతునికై రక్షించదను రక్షించు చల్లగా.
ఏమిది? రెండవ సురజ్యేష్ఠులకు వశిష్ఠ మహర్షి ప్రభావం వచ్చి, రెండవ సురజ్యేష్ఠులకు వశిష్ఠ మహర్షి.